హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు నేను హెడ్ బాత్ చేసి నేను లోపలికి వచ్చి నేను అలా బెడ్ మీద పడుకుని ఉన్నాను. ఒక మనకి పొలాల్లో ఉంటాయి కదా పిచ్చుకలు, ఆ పిచ్చుక ఎక్కడి నుంచి వచ్చిందో కానీ వచ్చి నా జుట్టు కొంచెం చింపురు చింపురుగా ఉంటుంది కదా, అదే గూడు పెట్టుకుంది అనుకుందో గూడు అనుకుందో వచ్చి చక్కగా హ్యాపీగా పడుకుని ఉంది. దాన్ని నేనైతే ఇలా పట్టుకున్నాను, కానీ అది ఎగరట్లేదు అసలు, చక్కగా అలా ఉంది. కాకపోతే కొద్దిగా వదిలేస్తే కనుక ఎగిరిపోతుంది అది. మరి చక్కగా కంఫర్టబుల్గా ఉందో అసలు భయం లేకుండా అలా ఉండిపోయింది. చూడండి ఎంత క్యూట్గా ఉందో అది. అసలు నార్మల్గా ఇలా వేలు మీద పెట్టినా కూడా చూడండి అస్సలు ఎగరట్లేదు. Hello hello, excuse me, hello ma'am, పోరా ఇంకా, హలో ఇది మా ఇల్లు. అది అసలు ఇంక అలానే ఉంది, వెళ్ళట్లేదు.
ఓయ్, నేను పట్టేసుకున్నా, భయం లేదా నీకు?
భలే క్యూట్ ఉంది, చాలా బాగుంది. అలా నేను కొద్దిగా అలా పట్టుకుని అలా పెడుతుంటే దానికి ఎంత కంఫర్టబుల్గా ఉందో. దానికి నేను ఫుడ్ కూడా పెట్టాను, ఎగిరిపోయింది. కానీ అక్కడే ఉంది. ఈ పట్టేసుకున్నాము, మళ్ళీ వచ్చేసింది. భయమే లేదు అసలు దానికి, ఎలా చూస్తుందో, ఎవరు ఈ రాక్షసి నన్ను పట్టేసుకుంది అన్నట్టు చూస్తుంది.
ఓయ్ ఇటు చూడు, ఇటు చూడు.
ఇది చాలా క్యూట్ ఉంది, భలే బాగుంది. మన సైడ్ అయితే అసలు ఈ పిచ్చుకలు అనేవి కరువైపోయాయి, అసలు ఎక్కడ చూడటానికి కూడా దొరకట్లేదు. మనం చూడాలన్నా కూడా ఎక్కడ కనిపించని కూడా కనిపించట్లేదు. రాజస్థాన్లో అయితే ఇవన్నీ చాలా ఉంటాయి. ఎక్కడ చూసినా ఎక్కువగా రకరకాల పక్షులు, పిచ్చుకలు, రామచిలుకలు, పావురాలు, అన్ని రకాల పికాక్స్, అన్ని రకాల పక్షులు కనిపిస్తాయి మనకి ఇక్కడ. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ లేవంగానే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకి ఆ పక్షుల శబ్దము, వాటి సౌండ్ వస్తూ ఉంటుంది కదా, బాగుంటుంది. కొంచెం మైండ్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేము ఈ పిచ్చుకని ఇట్లా పట్టుకున్నాను, నేను అన్నీ ఫుడ్ అది పెట్టాను. తర్వాత అది ఇంకా ఎగిరిపోయింది. ఈవినింగ్ వరకు ఉంచాను. ఈవినింగ్ వరకు ఉంచినాక ఇంకా మా హస్బెండ్ వచ్చి దాన్ని ఇట్లా ఊరికే చిటికి వేశాడు, అది వెళ్ళిపోయింది. ఈవినింగ్ వరకు ఉంది నా దగ్గరే. ఇంకా సరే దానికి కొంచెం ఫుడ్ అది పెట్టాను, కొంచెం రైస్ పెట్టి వాటర్ ఇచ్చాను, వాటర్ కూడా తాగింది.
తర్వాత ఇంకో పక్షి వచ్చింది, అదైతే అస్సలు ఎగరలేకపోతుంది ఆ పిచ్చుక. అందుకని దానికైతే చూడండి మా మరిది ఎలా గూడు కట్టాడో. దానికి శుభ్రంగా చక్కగా ఒక గూడు కట్టి దానికి మెత్తగా ఉండడం కోసం నేను ఫేస్ స్క్రబ్ అని చెప్పేసి యూస్ చేసుకునే కాటన్ ఉంది, అది చాలా స్మూత్గా ఉంటుంది. ఆ కాటన్ పెట్టాడు అక్కడ. ఆ కాటన్ పెట్టి అందులో అది పెట్టి దానికి ఫుడ్ పెట్టాలి, నీళ్ళు ఇవ్వండి అని చెప్పేసేసి నాకు వార్నింగ్ ఇచ్చి మరి దాన్ని అక్కడ పెట్టాడు.
అదే సోంబాబు చూడలే. సోంబాబు
మంచి సేఫ్గా ఉంది అదైతే. మీకు కనుక నాకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. చూడండి ఎంత బాగుందో, దానికి హోల్స్ కూడా పెట్టాడు మొత్తం, దానికి గాలి ఆడటానికి మొత్తం ఇదిగా ఉండటానికి.
దానికి మధ్య మధ్యలో నీళ్లు ఏదైనా మెత్తగా నోట్లో దిగేది పెడితే.
అదైతే ఎగరలేకపోతుంది. ఇంకా మనం ఫుడ్ అది పెట్టి కొంచెం దానికి వాటర్ ఇచ్చి ఫుడ్ పెట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే కనుక బాగుంటుంది.
జాగ్రత్త చూసుకోవాలి.
వీలైతే కనుక ఇది మన దగ్గరే ఉంటే కనుక మేము ఆంధ్ర సైడ్ వచ్చినప్పుడు తీసుకొచ్చేస్తాము. మనకి ఇంకా పక్షులు పెరుగుతాయిగా.